హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో పాంచాల దేశపు రాజధాని అయిన కాంపిల్య నగరానికి పాంచాలుడు రాజుగా ఉండేవాడు. అతడు రాజ్యపాలన విషయంలో కొంచెం కూడా శ్రద్ధ చూపలేదు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు మంత్రులు కూడా అవినీతిగా ప్రవర్తించసాగారు. ప్రజలపై రోజు రోజుకు పన్నుల భారం పెరిగింది. అరాచకం తలెత్తింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల జీవితం తారుమారు అయ్యింది. పగటిపూట రాజభటులు పన్నుల కోసం వేధిస్తూ ఉంటే రాత్రిపూట దొంగల భయం. అందువల్ల నగరంలోని ప్రజలందరూ తమ ఇళ్లకు తాళాలు పెట్టి వాకిళ్ల ముందు ముళ్ల కంపలు అడ్డంగా వేసి తమ భార్యలతో బిడ్డలతో అరణ్యానికి వెళ్ళి అక్కడ తలదాచుకోసాగారు. పగలంతా అడవిలో గడిపి అర్ధరాత్రి వేళ తమ ఇళ్లకు వస్తుండేవారు. ఈ కాలంలో బోధిసత్వుడు నగరం బయట ఉన్న తిందుక వృక్షానికి అధిష్టాన దేవతగా జన్మించాడు. రాజు ఆ వృక్షానికి ప్రతి ఏడు పూజలు జరిపించి ఉత్సవాలు జరిపేవాడు. దానికి గాను ఎంతో ఖర్చు చేసేవాడు. ఇంత శ్రద్ధాభక్తులతో నన్ను పూజిస్తున్న ఈ రాజు అవివేకంతో తన దేశానికి అరాచకాన్ని తెచ్చిపెడుతున్నాడు. ఇతడికి సరైన ఉపదేశం చేసి సరైన మార్గంలో పెట్టడానికి నేను తప్ప ఇంకెవరూ లేరు అని అనుకున్నాడు తిందుక దేవుడు. అతడు వెంటనే ఆ రాత్రికి అంతఃపురంలో పడుకుని ఉన్న రాజు ఎదురుగా ప్రత్యక్షమయ్యాడు. దేదీప్యమానంగా వెలుగుతున్న ఆ రూపాన్ని చూసి రాజు, దేవా, ఎవరు మీరు అని అడుగుతాడు. దానికి తిందుక దేవుడు, రాజా, నేను తిందుక దేవుణ్ణి, నీకు సరైన బోధ చేయటానికి వచ్చాను అని అంటాడు. రాజు ఆశ్చర్యపడి భక్తితో దేని గురించి బోధించాలని అనుకుంటున్నారు అని అడుగుతాడు. దానికి తిందుక దేవుడు, రాజా, నువ్వు శ్రద్ధ లేకుండా పరిపాలన చేస్తున్నావు. అందువల్ల నీ రాజ్యం నాశనం అయిపోతోంది. అశ్రద్ధగా పరిపాలించే రాజు ఈ లోకంలో తన రాజ్యాన్ని పోగొట్టుకుని పరలోకంలో నరకం అనుభవిస్తాడు. రాజుకు శ్రద్ధ లేకపోతే ఇతరులు కూడా శ్రద్ధ లేనివారు అవుతారు. కాబట్టి రాజైన వాడు ఎప్పుడూ శ్రద్ధను విడవకూడదు అని అంటాడు. ఇది విన్న రాజు, దేవా, నేనిప్పుడేం చెయ్యాలి అని అడుగుతాడు. ఇప్పటికైనా నీ రాజ్య పరిపాలన విషయాలు నువ్వే స్వయంగా చూసుకో, అరాచకాన్ని తొలగించి రాజ్యాన్ని కాపాడుకో అని తిందుక దేవుడు అదృశ్యం అవుతాడు. రాజుకు జ్ఞానోదయం అవుతుంది. తన రాజ్యం ఎలా ఉందో స్వయంగా తానే చూడాలని నిర్ణయించుకుని మంత్రులను పిలిచి రాజకార్యాలు చూస్తూ ఉండమని పురోహితుణ్ణి వెంట పెట్టుకుని నగరానికి తూర్పు వైపున బయలుదేరుతాడు. అలా వెళుతూ ఉండగా నగరం బయట ఒక ఇంటి ముందు వృద్ధుడొకడు కనిపిస్తాడు. ఆయన తన ఇల్లు తాళం పెట్టి ఇంటి చుట్టూ ముళ్ల కంపలు పెట్టి భార్య బిడ్డలతో అడవికి పారిపోయాడు. చీకటి పడగానే తన ఇంటికి తిరిగి వచ్చి వాకిలి తీస్తూ ఉండగా కాలిలో ముళ్ళు గుచ్చుకుంటుంది. వెంటనే నేలపై పడిపోయి పాదంలో గుచ్చుకున్న ముళ్ళును తీస్తూ, నా అరికాలిలో ఈ ముళ్ళు గుచ్చుకున్నట్టే పాంచాల దేశపు రాజుకు యుద్ధంలో బాణాలు గుచ్చుకోగాక అని తిట్టుకుంటాడు. ఈ మాటలు అటుగా మారువేషంలో వస్తున్న రాజు పురోహితుడి చెవిలో పడతాయి. పురోహితుడు ఆ వృద్ధుడి వద్దకు వెళ్ళి, అయ్యా, నువ్వు వృద్ధుడివి, కళ్ళు సరిగ్గా కనిపించకుండా ముళ్ళు తొక్కావు, ఇందులో రాజు దోషం ఏముంది, అతన్నెందుకు శపిస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ వృద్ధుడు, రాజు అవినీతిపరుడు అయినందువల్ల అధికారులు దుష్టులుగా మారారు. పగటిపూట రాజభటుల బాధ, రాత్రిపూట దొంగల బెడద. ఈ బాధ భరించలేక ప్రజలు ఇళ్ల ముందు ముళ్ళు కంపలు అడ్డుపెట్టి భార్య బిడ్డలతో సహా అడవిలోకి పారిపోతున్నారు. లేకపోతే నా కాలిలో ఈ ముళ్ళు ఎందుకు గుచ్చుకుంటుంది అని అంటాడు. రాజు పురోహితుడి వద్దకు వెళ్ళి అతడి చెవిలో, ఈ వృద్ధుడు అన్న మాటలలో నిజం ఉంది, కాబట్టి మనం వెనక్కి తిరిగి నగరానికి వెళ్ళి రాజ్యాన్ని చక్కగా పరిపాలిద్దాం అని అంటాడు. దానికి పురోహితుడు, ప్రభు, మీరు తొందరపడకండి, మనం ఇంకొక గ్రామానికి వెళ్ళి చూద్దాం అని పక్క గ్రామానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ వారికి దారిలో ఒక స్త్రీ కనిపించింది. ఆమెకు ఇంకా పెళ్లి కాని యుక్త వయసుకు వచ్చిన ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారిని అడవికి తీసుకువెళ్లడం ఆమెకు ఇష్టం లేక ఇంట్లోనే ఉంచి తానొక్కటే కట్టెలు ఆకులు తెస్తూ ఉండేది. ఇప్పుడు ఆమె ఏవో ఆకులు కొయ్యటానికి ఒక చెట్టెక్కి దానిపై నుంచి కింద పడింది. కింద పడిన ఆమె, ఈ రాజు ఎప్పుడు చస్తాడో, వీడు బతికుండగా కన్యలకు పెళ్ళిళ్ళు కూడా కావు అని అన్నది. ఈ మాటలు విన్న పురోహితుడు ఆమె వద్దకు వెళ్ళి, నీకసలు బుద్ధుందా? రాజ్యంలో ఉండే ప్రతి కన్యకు భర్తను వెతకటమే రాజు పని అని అనుకుంటున్నావా అని అడుగుతాడు. దానికి ఆ స్త్రీ, అరాజకం పెరిగింది, దుర్మార్గులు విజృంభిస్తున్నారు, పగలు రాజభటుల భయం, రాత్రి దొంగల భయం, కన్యలకు భర్తలెలా దొరుకుతారు అని అంటుంది. రాజు పురోహితుడు అక్కడి నుంచి బయలుదేరి ఇంకాస్త ముందుకు వెళతారు. అక్కడ ఒక పొలాన్ని దున్నుతూ రైతు వారి కంట పడ్డాడు. అతడు దున్నుతూ ఉండగానే నాగలి కర్ర గుచ్చుకుని ఒక ఎద్దు పడిపోయింది. వెంటనే ఆ రైతు పట్టలేని కోపంతో, ఈ పాంచాలరాజు గుండెలో బల్లెం గుచ్చుకుని ఇలాగే పడిపోకూడదా, మా కష్టాలన్నీ తీరుతాయి అని అన్నాడు.
పురోహితుడు రైతుతో, ఏమోయ్, నీ అశ్రద్ధ వల్ల ఎద్దుకు దెబ్బ తగిలింది, అది పడిపోయింది, ఇందులో రాజు తప్పేముంది అని అడుగుతాడు. దానికా రైతు, రాజు తప్పు కాకపోతే ఎవరి తప్పు? పాలకులు దుర్మార్గులైతే బలహీనులు ఎలా బతుకుతారు? పగలు రాజభటుల భయం, రాత్రి దొంగల భయం. నా భార్య నా కోసం వండి తెచ్చిన కూడును దుర్మార్గులు మెక్కేశారు. మళ్ళీ వండి తెస్తానని వెళ్ళింది. తను ఎప్పుడు వస్తుందా అని నేను నోరు తెరుచుకు చూస్తూ ఉండడం వల్ల బంగారం లాంటి ఎద్దు కాస్త దెబ్బతిని పడిపోయింది అని అంటాడు. ఆ రాత్రికి రాజు పురోహితుడు ఒక గ్రామంలో పడుకుని మరుసటి రోజు తమ రాజధానికి బయలుదేరారు. దారిలో వారికి ఒక దృశ్యం కనిపించింది. ఒక మడుగులో ఉన్న కప్పలను బతికి ఉండగానే కాకులు పొడుచుకొని తింటున్నాయి. ఆ కప్పలలో ఒకటి ఆవేశంతో, ఈ కాకులు మమ్మల్ని ఎలా బతికి ఉండగానే పీక్కు తింటున్నాయో అలాగే పాంచాల రాజును అతడి సంతానాన్ని శత్రువులు పీక్కుని తినుగాక అని అంటుంది. ఓసి మతిలేని కప్ప, మిమ్మల్ని పీక్కుని తింటున్నది కాకులు, వాటిని ఏమీ అనకుండా రాజుకు శాపనార్థాలు పెడుతున్నావా అని అంటాడు పురోహితుడు. దానికి కప్ప, రాజుని తృప్తి చేయటానికి పురోహితుడు అలాగే అడుగుతాడు, ఆశ్చర్యం లేదు. కానీ దేశంలో కాకబలులు కూడా కరువైపోబట్టే కదా కాకులు బతికున్న కప్పల్ని పీక్కు తినే దుస్థితి పట్టింది. అటువంటి దేశాన్ని పాలించేవాడు చస్తే ఎంత మేలు కదా అని అంటాయి. అది విని రాజు, నన్ను కప్పలు కూడా శపిస్తున్నాయి, ఇక లాభం లేదు, మనం నగరానికి వెళ్ళి ఈ అరాచకాన్ని వెంటనే ఆపాలి అని అంటాడు. ఆ ప్రకారమే పాంచాలుడు రాజ్యపాలనలో శ్రద్ధ చూపి లోపాలన్నీ సవరించి ప్రజలకు శాంతి సుఖాలు కలిగేలాగా చాలా కాలం పరిపాలన సాగించాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.